నా పేరు కావూరు లక్ష్మీనారాయణ, మాది పెద్దగడ్డిపాలెం విలేజ్. ఈ పొలాల్లో మాకు ఈ పెద్దగడ్డిపాలెం విలేజ్ నందు మా పూర్వీకుల నుంచి వచ్చిన ఆస్తులు ఉన్నాయి. వాటిలో చట్టబద్ధమైన మార్పులు చేయమంటే చేయకుండా వాళ్ళు ఇష్టం వచ్చినట్టు మార్పులు చేశారు. మా మొన్న రీసెంట్గా గత ప్రభుత్వంలో జరిగిన రీసర్వేలో కొన్ని తప్పులు జరిగాయని పదిహేను మూడు రెండు వేల ఇరవై మూడున నేను ఒక ఆర్డీఓ గారికి ఒక అప్లికేషన్ ఇచ్చి ఉన్నాను. ఇంతవరకు ఆ సమస్య మీద ఎలాంటి పరిష్కారం దొరకలేదు. ఎంఆర్ఓ ఆఫీస్, ఆర్డీఓ ఆఫీస్ చుట్టూ తిరిగి ఉన్నాను. తర్వాత అప్లికేషన్ మీద ఏం చర్యలు తీసుకున్నారు అని అడిగినా ఇంతవరకు ఎవరు సమాధానం చెప్పేవాళ్ళు లేరు. దాన్ని పరిష్కరించమని ఈరోజు స్పందనలు ఇచ్చాను. వీళ్ళు ఎంతవరకు స్పంద దీన్ని పరిష్కరిస్తారో చూడాలి. ఈ నాలాంటి ఒక నాలాంటి కాదు, రీసర్వేలు అనేక తప్పులు తడకగా చేశారు. హక్కులున్న వారి పేర్లు తీసేసి హక్కు లేని వారికి ఇచ్చేసి నా సామాన్య ప్రజల్ని విపరీతంగా వేధిస్తున్నారు. కాబట్టి నా నాలాంటి బాధితులు చాలామంది ఉన్నారు. నా నేను ఇచ్చిన అప్లికేషన్ మీద కనుక చట్టబద్ధత లేకపోతే నీ అప్లికేషన్ చట్టబద్ధంగా లేదు అని తిరస్కరించండి తిరస్కరించండి లేదా చట్టబద్ధంగా ఉంటే పరిష్కరించండి అని అడుగుతున్నా కూడా సమాధానం చెప్పేవాళ్ళు లేరు. ఇంకెవరిని అడగాలి? రేపు నర్సరావుపేటలో ఆర్డీఓ గారిని కలిసాం, ఆర్డీఓ గారికి అప్లికేషన్ పెట్టుకున్నాం, ఎంఆర్ గారు ఎంఆర్ఓ గారికి పెట్టాం. పద్దెనిమిది ఒక్క అప్లికేషన్ మీద నిర్ణయం తీసుకోవడానికి పద్దెనిమిది నెలలు టైం తీసుకుంటున్నారు. అదే ఒక సామాన్యుడు ఒక కరెంటు బిల్లు కట్టకపోతే ముప్పై రోజులు ఆపుతారా? సామాన్యుడి కట్టి ఒక రోజు జూలై ముప్పై ఏడో తారీఖు ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్ ఫైల్ చేయకపోతే next thirty first day August first file చేస్తే వెయ్యి ఐదు వేల రూపాయలు పెనాల్టీ ఛార్జ్ చేస్తారు. ఒక అప్లికేషన్ పద్దెనిమిది నెలలు పరిష్కరించకపోవడానికి గల కారణం ఏంటి? ఇలాంటి నేను నేనంటే ఇక్కడికి రాగలిగాను, అలాంటి బాధితులు ఎంతమంది ఉన్నారు? దీన్ని తక్షణమే పరిష్కరించవలసిందిగా కోరుతున్నాను.